నమస్తే. మన రాష్ట్రంలో 2019 టు 2024 టీడీపీ పార్టీ పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కుప్పకూలిపోయింది అని మనందరికీ తెలుసు. ఎందుకంటే అప్పుడు వచ్చిన అసెంబ్లీ ఎన్నికలు కేవలం చంద్రబాబు గారికి ఆ రోజు 25 సీట్లు కూడా రాలా 2019లో. కానీ ఇప్పుడు పరిస్థితులు చూస్తే ఇదే కూటమి పార్టీకి 164 సీట్లు వచ్చింది. సో ఆ 164 సీట్లు రావడానికి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు గారు ఎంత కష్టపడ్డాడో చంద్రబాబు గారు తెలుసు. ఎందుకంటే రాష్ట్రంలో ఎప్పుడైనా సరే ఆ అసెంబ్లీ ఎన్నికలు కానీ వస్తే బహుశా చంద్రబాబు గారు ఎప్పుడు కూడా మొన్న పడ్డ కష్టం ఏ సంవత్సరం కూడా వల్ల, కానీ కేవలం మొన్న 2024లో విపరీతంగా పార్టీ కోసం కష్టపడి రాష్ట్రంలో ఉన్నటువంటి కులాన్ని మతాన్ని కూడా తేడా చూడకుండా మొత్తాన్ని కలుపుకొని పోయి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ రోజు గట్టిగా వైసీపీ జగన్ గారి పార్టీకి పోటీనిస్తే ఆ రోజు జగన్ గారు ఓడిపోవడం జరిగింది. కానీ ఈరోజు చంద్రబాబు గారు నిజంగా చంద్రబాబు గారు చేస్తున్న పనులు కానీ చూస్తుంటే చంద్రబాబు గారికి ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే చంద్రబాబు గారు ఏదైనా మంచి పని చేయకపోతే ప్రధాన ప్రతిపక్ష పార్టీలు ఇమీడియట్గా రోడ్ల మీదకి వచ్చి కూటమి పార్టీని ఒక డిమాండ్ చేయాల్సి వస్తుంది. ఏ సంవత్సరం ఎప్పుడు కూడా చంద్రబాబు గారు ఘనంగా మంచి పరిపాలన అందించిన రోజులు మనందరం అంతగా ఎక్కువ చూడాల. కానీ 2024 నుంచి చంద్రబాబు గారి పరిపాలన కానీ చూస్తే రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా చాలామంది ఆశ్చర్యానికి గురవుతున్నారు. కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు కానీ చూస్తే, కూటమి పార్టీ విధానం కానీ చూస్తే, చంద్రబాబు గారు పడ్డ కష్టం, చంద్రబాబు గారు పడ్డ అవమానాలు, ఆరోపణలు మొత్తం ఈరోజు ఒక్కసారిగా మన కూటమి పార్టీ నాయకులు తుస్సున చంద్రబాబు గారు గాలి తీశారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకటి కొలికపూడి, విపరీతంగా కొలికపూడి గురించి ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నారు. 5 కోట్లంట, 50 కోట్లంట, 70 కోట్లంట అని రకరకాలుగా చెప్పుకుంటున్నారు. సో కొలికపూడి అంటే అతను ఒక దళిత సమాజ వర్గానికి చెందిన వ్యక్తి, ఉన్న వాస్తవాన్ని ఉన్నట్టు చెప్పేశాడు. ఎందుకంటే పక్క చంద్రబాబు గారు తాలూకు కాబట్టి అన్యాయం జరిగింది, మోసపోయాను, ఇదిగో ఇంత డబ్బు ఇచ్చాను కూడా అని చెప్పి క్లియర్ కట్గా కొలికపూడి గారు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ అటు ప్రధాన ప్రతిపక్ష పార్టీ అవ్వచ్చు, ఇటు అధికార పార్టీ అవ్వచ్చు, ఎవరైనా సరే ఒక ఎమ్మెల్యే టికెట్ పొందాలంటే ఇంత కుంభకోణం జరిగిద్దా, ఇన్ని కోట్లు కోట్లు డబ్బు మనం పెద్ద పెద్ద నాయకులకి అప్పగియ్యాలా, లంచం ఇయ్యాలా అని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు ఉలిక్కిపడే విధానంలో ప్రతి ఒక్క ఎక్స్ ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రతి ఒక్కరు షాకులు ఉన్నారు. మరొకటి నెల్లూరు జిల్లాలో జరిగిన సంఘటన చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా సంచలనంగా మారిపోయింది. మొన్నటి వరకు కూడా చంద్రబాబు గారు చేసిన మంచి పథకాల గురించి చెప్పుకుంటూ వచ్చారు. సో నాకు 15,000 పడ్డాయి, నాకు 13,000 పడ్డాయి, ఓ మా ఇంటికి ఆ పథకం వస్తుంది, మా నాన్నమ్మకో మా తాతకో మా అవ్వకో 4,000 5,000 6,000 పింఛను వస్తుందని చెప్పి ఘనంగా చెప్పుకున్నారు. కానీ ఈ రోజున్న పరిస్థితులను చూస్తే చంద్రబాబు గారు చేసిన ప్రతి ఒక్క సంక్షేమ పథకానికి, సూపర్ 6కి రాష్ట్రంలో ఎక్కడ కూడా చంద్రబాబు గారు చేసిన మంచి పనుల గురించి ఈరోజు ఎవరు కూడా చెప్పుకోవట్ల. సో ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, ఎవరి వల్ల ఈ రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితులు వచ్చినాయంటే పూర్తి స్థాయిలో చంద్రబాబు గారి నిర్లక్ష్యం వల్ల, లేదంటే చంద్రబాబు గారు ఎందుకులే పోనీలే వాళ్ళ తప్పులు తెలుసుకుంటారని చెప్పి వదిలేయడం వల్ల ఈరోజు పార్టీకి పూర్తి స్థాయిలో డ్యామేజ్ జరిగిందా అనేది ఆలోచించుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కూటమిలో రెండు వర్గాలు, సో మూడు వర్గాలు అనుకోండి. ఒకటి పవన్ గారు వర్గం, రెండు లోకేష్ గారి వర్గం, మూడు చంద్రబాబు గారి వర్గం. ముగ్గురు 164 సీట్లు సాధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా. వీళ్ళు ముగ్గురు ఎన్నో కష్టాలు పడి ఈ ముగ్గురు దగ్గర వాళ్ళ పేరును పొంది కొంచెం వాళ్ళ గుర్తింపు తెచ్చుకొని సీట్లు తీసుకొని ఒక గాలిలో కేవలం ఒక ఇప్పుడు వస్తున్న తుఫాను ఉంది కదా, ఆ తుఫాను లాంటి ఒక గాలి ఆ రోజు మన రాష్ట్రంలో కొట్టింది. ఆ గాలి వల్ల గెలిచిన ఎమ్మెల్యేలు సో వాళ్ళ పదవిని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోలేక వచ్చిన అవకాశాన్ని, రాష్ట్రంలో ఎంతో అవకాశం వచ్చిన అవకాశాన్ని, గొప్ప అవకాశాన్ని ఈరోజు చేతులారా మన గాలికి గెలిచిన ఎమ్మెల్యేలు మొత్తం పోగొట్టుకుంటున్నారు. సో వీళ్ళు పోగొట్టుకుంది కాకుండా పైన అధిష్టానాన్ని కూడా పూర్తి స్థాయిలో చెడ్డ పేరు చేస్తున్నారు, తెచ్చేశారు కూడా ఆల్రెడీ. సో ఇక చంద్రబాబు గారు ఇప్పటి నుంచి ఎన్ని కథలు వెళ్ళినా, ఎన్ని స్క్రిప్ట్లు తీసుకొచ్చి ఏ విధంగా సరే సోషల్ మీడియా అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, డబ్బు ఖర్చు పెట్టినా కూడా చివరికి సో మద్యాన్ని ఖర్చు పెట్టినా కూడా, ఓటుకు డబ్బులు ఇచ్చినా కూడా, ఎన్ని విధాలుగా సరే రాష్ట్రంలో ఉన్న ప్రజల మటుకి ఒక అంటారు కదా, ఒక ఆశగా చూపించి మళ్ళీ బలోపేతం చేయాలని చూసుకుంటే మటుకి అది సాధ్యంగాని పని. ఎందుకంటే పార్టీ మీద విపరీతంగా ఈ 15 నెలల్లో మంచి స్పందన వచ్చిందని చెప్పి ఘనంగా చెప్పుకున్నారు. కొన్ని జిల్లాల్లో మటుకి ఏకంగా చంద్రబాబు గారు ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు, కొన్ని దగ్గర లోకేష్ గారి పాలాభిషేకం చేశారు. విపరీతంగా మన ఎమ్మెల్యేలు అయితే ట్రాక్టర్లు వేసుకుని పెద్ద పెద్ద ర్యాలీలు చేశారు. రైతన్న ఖాతాలో 5,000 డబ్బులు వేసామని చెప్పి 2,000 పీఎంకి ఇస్తాను. ఇంకా కొన్ని నియోజకవర్గాలు అయితే ఎద్దుల బండి మీద మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలు కోతలు పెట్టుకుంటూ ఇచ్చారని చెప్పి కొంతమంది వైసీపీ పార్టీ నాయకులందరూ ధర్నాలు చేసిన సందర్భాలు. ఎన్ని చేసుకున్నా సరే రాష్ట్రంలో ఏదో ఒక మూలన కూటమి పార్టీకి గుర్తింపు ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే ఆ గుర్తింపు మొత్తం ఒక్కసారిగా తుస్సును పోయిందని రాష్ట్రంలో ప్రజలే చెప్పేస్తున్నారు. ఎందుకంటే కూటమి పార్టీ జస్ట్ ఒక 1 వీక్ బ్యాక్ ఒక సంచలనమైన సర్వే చేపట్టింది. అన్ని జిల్లాల్లో మన పార్టీ ఏ విధంగా ఉంది, సో మన పార్టీ మినిస్టర్లు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, వీళ్ళ పనితీరు ఎంత ఘనంగా ఉంది, ఎంత గొప్పగా ఉందని చెప్పి ఒక సంచలనమైన సర్వే చేస్తే ప్రతి ఒక్క నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేలందరికీ మైనస్లే కనిపిస్తున్నాయి కానీ ప్లస్ పాయింట్లు ఉన్నట్టు ఎక్కడ కూడా కనిపించట్ల. సో ఎవరో ఏదో ఒక జిల్లాలో ఒక ఎమ్మెల్యే మటుకి 100% న్యాయం చేస్తుండు ఏదో ఆ నియోజకవర్గంలో ప్రజలకి. మిగతా నియోజకవర్గం చూస్తే ప్రతి ఒక్క ఎమ్మెల్యే కార్యకర్తలకు నాయకులకి ఎల్లో కలర్ టోపీ పెట్టాల్సిందే. ఇవే జరుగుతున్నాయి. ఎందుకంటే ఓవరాల్గా చంద్రబాబు గారు ఇప్పుడు చేస్తున్న ప్లాన్ ఏంటంటే 29లో మళ్ళీ అధికారంలోకి రావాలి, ఈ కూటమి అంతా కలిసి ఉండాలి, జనసేన లేకపోతే మనం అధికారంలోకి రాలేం, బీజేపీని కూడా మనం కలుపుకోకపోతే మనం రాష్ట్రంలో చిత్తు చిత్తు ఓడిపోతాం, ఈ బీజేపీతో పొత్తులు కనుంటే మళ్ళీ 29లో మన రాష్ట్రంలో ఈవీఎం ఓటింగ్ మిషన్లు వస్తాయి, ఇలా వస్తే మటుకు మళ్ళీ మనం విజయం సాధించవచ్చు అని చెప్పి చంద్రబాబు గారికి బాగా తెలుసు. ఎందుకంటే గతంలో ఇదే చంద్రబాబు గారు ఈవీఎం వద్దు బ్యాలెట్ ముద్దు అని చెప్పి కొన్ని ఆరోపణలు చేసిన వ్యక్తి ఈరోజు ఈవీఎంఏ కావాలని చెప్పి కోరుకుంటున్నాడు. ఎందుకు? ఈ పొత్తులో ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో కులం మతం తేడా లేకుండా అన్ని ఓట్లు మన కూటమి పడతాయి కాబట్టి చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయం ఎప్పటికప్పుడు చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాలు మొత్తాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న 164 మంది ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలో పార్టీకి చిత్తు చిత్తుగా ఓడించడానికి మన కూటమి పార్టీ ఎమ్మెల్యేలే అనేక రకాలుగా వీళ్ళ పనితీరు అలా ఉంది. సో ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు గారు చాలా నిర్లక్ష్యంగా ఉన్నాడు. ఎక్కడెక్కడ విదేశాలు టూర్లు పోయినప్పుడల్లా ఇక్కడ ఒక బాంబులు పేలుతూ ఉంటాయి. మొన్న వేరే స్టేట్కి వేరే ఇతర దేశానికి చంద్రబాబు టూర్ వెళ్ళిపోయాడు, లోకేష్ గారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడే ఇక్కడ కొలిక్పూరి గారు బాంబు ఒకటి పేలడం జరిగింది. సో మన రాష్ట్రంలో చంద్రబాబు గారు, లోకేష్ గారు డిప్యూటీ సీఎం ఉన్నప్పుడే నెల్లూరు జిల్లాలో అతి ఘోరాతి ఘోరంగా కాపు సోదరులు కమ్మ సోదరుల చేతిలో బలైపోయారు. ఇవన్నీ చూసుకుంటే ఇప్పుడు కులం మతం అనే తేడా లేకుండా మొన్న అసెంబ్లీ ఎన్నికలు 24లో కేవలం కూటమి పార్టీకి ఎవరైతే ఓట్లు వేసారో 29లో కానీ రేపొద్దు కానీ ఇమీడియట్గా జమినీ ఎన్నికలు కానీ వస్తే ఈ కులం మతం తేడా లేకుండా మళ్ళీ వేరే పార్టీని అధికారంలో తీసుకొచ్చే అవకాశం ఉంది. సో మన రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితులు కానీ చూస్తే దిక్కు మొక్కంటూ పెద్ద దేవుడు అంటూ ఉన్నది ఒకటే ఒక పార్టీ, అది కూడా ప్రధాన పక్ష పార్టీ. సో వైఎస్ఆర్సీపీ పార్టీని రాష్ట్రంలో ప్రజలు మొత్తం మళ్ళీ గుర్తించి రాష్ట్రంలో మళ్ళీ ప్రభుత్వ ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి జగన్ గారికి ఘన స్వాగతం పలకాలంటే కొన్ని లక్షల మంది ఓటర్లు సిద్ధంగా ఉన్నారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి కూటమి ప్రభుత్వం ఎక్కడ మన పార్టీ డ్యామేజ్ అయిపోయింది, ఎక్కడ ఏ జిల్లాలో మనకు రావాల్సిన ఓటు బ్యాంకింగ్ ఇంకా అదనంగా పడాల్సిన ఓటు బ్యాంకింగ్ అవతల పార్టీకి వెళ్ళిపోయిందని కూటమి పార్టీ ఎక్కడైనా కళ్ళు తెరిచి రాష్ట్రంలో ప్రజల మీద కొద్దో గొప్ప చిత్తశుద్ధి ఉంచే మంచి పరిపాలన అందించాలని చెప్పి మా ఛానల్ ద్వారా రిక్వెస్ట్గా కోరుకుంటున్నా. Thank you.